బీజేపీ పార్టీ నాయకుడు విష్ణువర్ధన్ రెడ్డి గారు మా పార్టీ పైన, అట్లాగే ఎమ్మెల్యే గారు మన ఎమ్మెల్యే గారి పైన కొన్ని విమర్శలు చేయడం జరిగింది. ఆ విషయంలో మా పిసిసి మెంబర్ సోదరుడు బాబాగారు గారు సూటిగానే చెప్పడం జరిగింది. బీజేపీ బీజేపీ పాలన గురించి మీకు అందరికీ తెలుసు. ఇప్పుడు ప్రజాపాలన ఏర్పడి సంవత్సరం పూర్తయినటువంటి సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా చాలా పెద్ద ఎత్తున ఈ తొమ్మిదో తారీఖు వరకు సంబరాలు జరుగుతున్నటువంటి విషయం మీకు అందరికీ పత్రికలు చూస్తూనే ఉంటారు, మీరందరూ రాస్తున్నారు. ఇందులో భాగంగానే ఆయన క్వశ్చన్ ఒకటి వేస్తూ ఏం చేసి అని చెప్పేసి మీరు సంవత్సరాలు సంబర సంబరాలు చేస్తున్నారు అని చెప్పి చెప్పారు. చెప్పటానికి చెప్పటానికైనా సిగ్గు శరం ఉండాలి. మాట్లాడేటప్పుడు జాగ్రత్త మాట్లాడితే మంచిది. దేశంలో దాదాపు మెజార్టీ రాష్ట్రాల్లో బీజేపీ పరిపాలన చేస్తుంది. ఈ దేశంలో బీజేపీ పరిపాలన చేస్తున్నటువంటి రాష్ట్రాల్లో మీ బీజేపీ ప్రభుత్వం ఉన్న చోట రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేసినటువంటి పరిస్థితి ఉన్నదా? మీరు మీరు పరిపాలన చేస్తున్న మీ రాష్ట్రంలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం చేస్తున్నటువంటి సిస్టమ్ ఉన్నదా? మీ మీ ప్రభుత్వం ఉన్న చోట ఐదు వందల రూపాయలకి సిలిండర్ ఇస్తున్నటువంటి పరిస్థితి ఉన్నదా? మీ ప్రభుత్వం ఉన్న చోట విద్యార్థిని విద్యార్థులకు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ పిల్లలకు ఈరోజు పెరుగుతున్నటువంటి ధరలకు వాళ్ళకి ఇస్తున్నటువంటి కాస్మెటిక్స్ వస్తువులు కానీ, వాళ్ళకి ఇస్తున్నటువంటి ఫుడ్ విషయంలో కానీ ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికీ నలభై శాతం అదనంగా పెంచి నాణ్యమైనటువంటి విద్య అందించాలనే ఉద్దేశంతో ఈ పది సంవత్సరాల కాలంలో జరిగినటువంటి నిర్లక్ష్యాన్ని గుర్తించి ఇంటిగ్రేటెడ్ స్కూలు ప్రతి నియోజకవర్గంలో ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో ఈరోజు విద్యను, అట్లాగే గత ప్రభుత్వం చేసినటువంటి నిర్లక్ష్యాన్ని వల్ల వైద్యానికి దూరమైనటువంటి విద్యా వైద్యం దానిపైన మా ప్రభుత్వం ఈరోజు పెద్దపీట వేసి, నేను మీరు చూస్తే నిన్న కాదు మొన్ననే బహుశా డాక్టర్లకు పట్టాలు ఇచ్చింది, మీరందరూ రాశారు. విద్యా వైద్య రంగంలో ఐదు వేల తొమ్మిది వందల యాభై ఆరు మందికి ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చినటువంటి ఘనత ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని. రాష్ట్రంలో ఈ ఒక్క సంవత్సర కాలంలో చేయనంత అభివృద్ధి ఈ ఒక సంవత్సర కాలంలో గత ప్రభుత్వ నిర్లక్ష్యం కానీ, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పాపిస్టు పాలన కానీ ఒక ఉద్యోగం ఇవ్వలేకపోయినటువంటి పరిస్థితుల్లో మా ప్రభుత్వం యాభై ఐదు వేల నూట నలభై మూడు మంది ప్రభుత్వ ఉద్యోగాలుగా ఇప్పటికీ మా ప్రభుత్వం ఇచ్చినటువంటి పరిస్థితి ఉన్నది. అట్లాగే మా సోదరుడు చెప్పినట్టుగా రెండు వందల రెండు వందల యూనిట్ ఫ్రీ కావచ్చు. తర్వాత ఈరోజు రైతాంగం సంబంధించింది ముప్పై తారీఖు మహబూబ్నగర్ జిల్లాలో, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో రైతులు పెద్ద ఎత్తున సంబరాలలో పాల్గొనేటువంటి పరిస్థితి మీరు చూశారు. ఎందుకని ఆ రోజు మేము మాట చెప్పాం, ఆ మాట నిలబెట్టుకోవడానికి రెండు రెండు లక్షల రూపాయల రుణమాఫీతో పాటు ఒక క్వింటా సన్నాలు అమ్మితే ఐదు వందల రూపాయల బోనస్ ఇచ్చినటువంటి ప్రభుత్వం మాది. చిన్న సన్నకారు రైతులు కానీ పేద రైతులు కానీ పది క్వింటాలు ఇరవై క్వింటాలు సన్నాలు అమ్మితే ప్రతి క్వింటాకు ఐదు వందల రూపాయల చొప్పున ఈరోజు మూడు రోజులకి తన ఖాతాలో పడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఈ రకంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజాపాలన ప్రజలకు దగ్గరగా మంత్రులు కానీ, మా ముఖ్యమంత్రి కానీ, మా ఎమ్మెల్యేలు కానీ ఎప్పటికప్పుడు ప్రజల్లో ఉంటూ ప్రజా సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కారం చేస్తూ చక్కటి పరిపాలన చేస్తున్నటువంటి మా ప్రభుత్వానికి సోయిలేనటువంటి వాడు మా ప్రభుత్వం గురించి మాట్లాడితే ఏమైనా అర్థం ఉందా? ఈ సోయి తప్పినటువంటి వాడు మీకు మీకు అందరూ తెలుసు. ఎన్నికల ముందు అంబలి కేంద్రాలు పెట్టిండు, మొత్తం నేను ఉద్ధరిస్తానని చెప్పేసి మీకు తెలియదు కాదు. ఎన్నికలు అయిపోయిన తర్వాత పోయిన పోయిన ఎండాకాలం బాగా తీవ్రమైనటువంటి ఎండలు ఉండే. అంటే పేదవాళ్ళ కోసం ఏం చెప్పినావు? నేను గెలిచిన ఓడిన ఈ షాద్నగర్ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి యువతీ యువకులకు, పేదవాళ్లకు, బలహీన వర్గాల వాళ్ళకి అందరికీ అందుబాటులో ఉంటా, వాళ్ళకి అంబలి కేంద్రాలు అంబలి కేంద్రాలు పెడతా, వాళ్ళకు ఇంటింటికి పట్ట గొలుసులు ఇస్తా, లేదు వాళ్ళకి కావాల్సినటువంటి చదువుకున్న యువతీ యువకులకు మెడికల్ క్యాంప్తో పాటు ఏదో ఉద్యోగం మీద పెట్టి కంపెనీలలో మొత్తం జాగిరి మొత్తం ఇస్తానన్నారు. ఎక్కడ పోయినట్టు ఉద్యోగాలు?
ఆ ట్రస్ట్ పైసలు వాడుకున్నారు.
అంటే ఎన్నికల ముందు మాట్లాడే మాట ఆచరణకు వచ్చేసరికి నిలబెట్టుకోలేనటువంటి నీకు మా ఎమ్మెల్యే గురించి మాట్లాడే దమ్ము ధైర్యం ఉందా విష్ణువర్ధన్ రెడ్డి? నీ సంగతి నాకు తెలియదా? నువ్వు ఎక్కడికి వెళ్ళి ఎక్కడ ఏ రకమైనటువంటి పద్ధతులు వచ్చినావో తెలియదా? మా ఎమ్మెల్యే ఒక బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి వ్యక్తిగా రాష్ట్రంలోనే ఒక రోల్ మోడల్గా ఈ నియోజకవర్గాన్ని తయారు చేయాలనే ఉద్దేశంతో విద్యకు కానీ వైద్యానికి కానీ పేదవాళ్ళు ఎవరు వచ్చినప్పటికీ కూడా నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటూ ఎప్పటికప్పుడు పరిష్కార సమస్య పరిష్కారం చేస్తూ ఉంటే అభివృద్ధి విషయంలో టౌన్లో కానీ కాన్స్టిట్యున్సీలో కానీ ప్రతిపక్ష నాయకుల సమావేశాలు ఇప్పటికే మూడు నాలుగు సమావేశాలు ఇదే ప్లేస్లో మేము పెట్టి రోడ్డు విషయంలో కానీ, నీటి విషయంలో కానీ, ప్రాజెక్ట్ ఏదైనా కొత్త కొత్త ప్రాజెక్టులు తీసుకొచ్చే విషయంలో కానీ వాళ్ళ సలహాలు సూచనలు ఇవ్వడం చెప్పేసి అని ఒక పారదర్శకమైనటువంటి పరిపాలన మేము సాగిస్తూ ఉంటే విష్ణువర్ధన్ రెడ్డి అనే ఒక వ్యక్తి వ్యాపారాలు చేసుకొని ప్రజలకు మోసం చేసే వ్యక్తి ఎమ్మెల్యే, గౌరవ ఎమ్మెల్యే మా శంకరన్న గురించి మాట్లాడితే బిడ్డ ఖబర్దారని చెప్తున్నాను, హెచ్చరిక చేస్తున్నా, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. మరీ బీజేపీ ముసుగులో మాట్లాడుతూ ఉన్నాడు. బీజేపీ కానీ చరిత్ర ఉందా? భారతదేశంలో ఉన్నటువంటి కులమతాల మధ్య చిచ్చు పెట్టే బీజేపీ, మతాలను ఉపయోగించుకొని మతాల మధ్య గొడవలు సృష్టించే బీజేపీ, మనుధర్మ శాస్త్రాన్ని తీసుకొచ్చి భారతదేశాన్ని మొత్తం అల్లకల్లోలం చేసే బీజేపీ, రైతు చట్టాలకు వ్యతిరేకంగా నల్ల చట్టాలు తీసుకొచ్చేటువంటి రైతులకు వ్యతిరేకమైనటువంటి బీజేపీ, ఈరోజు గుళ్ళు పేరుతున్న దేవుళ్ళ పేరుతున్న పప్పం కడుతున్నటువంటి మీరు కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడతారా? ఈ భారతదేశంలో స్వాతంత్రం తర్వాత ఈ భారతదేశంలో ఉన్నటువంటి బలహీన వర్గాలలో అనేక సంక్షేమ పథకాల పేరుతో ప్రజలకు చొరవ అయినటువంటి పార్టీ మా కాంగ్రెస్ పార్టీ. నూట ముప్పై సంవత్సరాల చరిత్ర మా కాంగ్రెస్ పార్టీ. నువ్వు ఎక్కడ స్వతంత్ర పోరాటంలో మీ పాత్ర ఏంటిది? అటువంటి బీజేపీ ముసుగులో ఇలాంటి విష్ణువర్ధన్ రెడ్డి అవాకు చవాకు మాట్లాడితే దగ్గర ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడని చెప్పేసి నేను సీరియస్గా నేను హెచ్చరిక చేస్తా ఉన్నాను. మీకు మాట్లాడే హక్కు లేదు. ఇప్పుడే బాబు గారు మాట్లాడినట్టుగా కేంద్రంలో అబద్ధాలు చెప్పి మోసం చేసి ఈరోజు ప్రజల రైతులతో ఉద్యోగస్తులతో చెలగాటమాడుతున్నటువంటి ప్రభుత్వం ఇది. మా ప్రభుత్వానికి మీ ప్రభు ప్రభుత్వానికి చాలా వ్యత్యాసం ఉంది, తేడా ఉంది. నక్కకు నాగలో అనుకున్నంత తేడా ఉంది. మేము మాట్లాడే అర్హత లేదని చెప్పి నేను హెచ్చరిక చేస్తా ఉన్నాను. రెండో విషయంలో మా సోదరుడు మాట్లాడతారు. టౌన్లో రైల్వే బ్రిడ్జ్ గురించి అవాక్ చవాకు మాట్లాడేది. ఆ విషయం కూడా మా సోదరులు మా నాయకుడు రాజేంద్ర రెడ్డి గారు, మా టౌన్ ప్రెసిడెంట్ చందన్న గారు, మా కౌన్సిలర్ సీను గారు వారు మాట్లాడతారు. కానీ ఈ సందర్భంగా నేను తెలియజేసేది విష్ణువర్ధన్ రెడ్డికి, విష్ణువర్ధన్ రెడ్డి నువ్వు ఎక్కడ పోయినా గెలిచే కార్యక్రమం చేస్తావు, నువ్వు ఎక్కడ పోయినా ఆకర్షించే కార్యక్రమాలు చేస్తావు. ఈ కాన్స్టిట్యూన్సీలో ఉన్నటువంటి వాళ్ళకు నీ గురించి అందరికీ తెలుసు. నువ్వు మాకు మా ఎమ్మెల్యే గారికి మాట్లాడేంత అది చేయకు నాయన, నువ్వు జాగ్రత్త ఉండు కొద్దిగా. అందుకని ఈ సమావేశం సందర్భంగా విష్ణువర్ధన్ రెడ్డి గారికి మా ఎమ్మెల్యే మన ఎమ్మెల్యే గారి పైన, గౌరవ ఎమ్మెల్యే గారి పైన అవాక్చవాకు మాట్లాడేటువంటి మాటలను తీవ్రంగా ఖండిస్తూ మీరు ఆ మాటలు వాపసు తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తా ఉన్నాను.
బీజేపీ నాయకులు షాద్నగర్ నియోజకవర్గానికి అమృత్ జల్ నిధులు ఇచ్చింది ఎవరు అని అడుగుతున్నారు. దానికి నేను ఒకటే సమాధానం చెప్పదలుచుకున్నా. అమృత్ జల్ నిధులు అనేవి ఫేజ్ వన్లో మిషన్ భగీరథ అనే స్కీమ్ వచ్చింది. దాని తర్వాత మిగులు పని చేయడానికి అమృత్ జల్ స్కీమ్ ఇరవై ఏడు కోట్ల యాభై లక్షలతోని నిన్న ఫౌండేషన్ చేయబడింది. ఇచ్చింది ఎవరని అడుగుతుంటే వాళ్ళు ఏమో బీజేపీ ఎంపీ డీకే అరుణ తెచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఎంపీ డీకే అరుణ గారు తెచ్చిన ఫండ్స్ కావు. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే నిధుల్లో కేంద్రం ఏదైతే వాటా పోతుందో ట్యాక్స్ల రూపకంగా దానికి వచ్చిన బదుల వల్లనే అమృత్ జల్ వచ్చింది. కానీ దీనికి డీకే అరుణ గారు ఎలాంటి ప్రయత్నాలు చేయలే. డీకే అరుణ హక్కులు కాలరాస్తున్నారు అని చెప్పడం జరుగుతున్నది. డీకే అరుణ హక్కులు కాలరావడానికి కాలరాయడానికి మాకు ఏ ఉద్దేశం లేదు. వాళ్ళు ఒకవేళ అధికారులను అడిగితే అధికారులు వాళ్ళకి సమాధానం చెప్తారు. అయితే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే శంకరన్న విషయంలో మాట్లాడితే ఏదైతే రాజ్యాంగబద్ధంగా ఎంపీ హక్కులు కానీ, ఎంపీ ఎమ్మెల్యే హక్కులు కానీ, కౌన్సిలర్ చైర్మన్ హక్కులు కానీ ఎప్పుడు కూడా షాద్నగర్ నియోజకవర్గంలో కాలరాసే పరిస్థితి ఉండదు, ఇప్పటిదాకా ఉండలేదు కూడా. ఉదాహరణకు నేషనల్ హైవే రోడ్డు చౌరస్తా నుంచి అన్నారం వరకు చేసే సమయంలో కొంతమంది ఎన్క్రోచ్మెంట్స్ ఉన్న సమయంలో అందరినీ కలుపుకొని అభివృద్ధిని అడ్డంకులు రాకుండా చేయడానికి B J P, T R S, Telugu Desam, C P I, C P M, Bahujan Samaj party అందరు పార్టీని షాద్నగర్ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో పిలిచి అందరితోని సంప్రదించి ఎవరివైతే ఇల్లు ఎంక్రోచ్మెంట్ కింద ఉన్నాయో వాళ్ళ దగ్గరికి పోయి మీ మీరు అభివృద్ధికి సహకరించాలని చెప్పి కూడా ఎమ్మెల్యే గారు కోరడం అయింది.
లగచర్ల ఘటన తర్వాత డీకే అరుణపై కుట్రలు అని చెప్తున్నారు. నో కుట్రలు. కొడంగల్ నియోజకవర్గానికి అభివృద్ధి పథంలో నడపడానికి కొడంగల్ నియోజకవర్గం చాలా సంవత్సరాల నుంచి వెనుకబడిన ప్రాంతం కాబట్టి, అది సీఎం నియోజకవర్గం క్యాన్సర్సీ కాబట్టి అక్కడ ఆ ప్రాజెక్టులు తెస్తే అందరినీ కలుపుకొని అభివృద్ధిని అడ్డంకులు రాకుండా చేయడానికి B J P, T R S, Telugu Desam, C P I, C P M, Bahujan Samaj party అందరు పార్టీని షాద్నగర్ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో పిలిచి అందరితో సంప్రదించి ఎవరివైతే ఇల్లు ఎంక్రోచ్మెంట్ కింద ఉన్నాయో వాళ్ళ దగ్గరికి పోయి మీ మీరు అభివృద్ధికి సహకరించాలని చెప్పి కూడా ఎమ్మెల్యే గారు కోరడం అయింది. లగచర్ల ఘటన తర్వాత డీకే అరుణపై కుట్రలు అని చెప్తున్నారు. నో కుట్రలు. కొడంగల్ నియోజకవర్గానికి అభివృద్ధి పథంలో నడపడానికి కొడంగల్ నియోజకవర్గం చాలా సంవత్సరాల నుంచి వెనుకబడిన ప్రాంతం కాబట్టి, అది సీఎం నియోజకవర్గం క్యాన్సర్సీ కాబట్టి అక్కడ ఆ ప్రాజెక్టులు తెస్తే కొడంగల్ ప్రజలకు అభివృద్ధి ఒకటి, రెండవది ఒకటి వాళ్ళకు ఉద్యోగాలు వస్తేనే ఉద్దేశంతో ఆ ప్రాజెక్టును తీసుకురావడం జరిగింది. రెండవది, ప్రజల దగ్గర ఎప్పుడు కూడా బలవంతంగా భూములు లాక్కునే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేయదు. కాంగ్రెస్ పార్టీ ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు ఇందిరాగాంధీ అప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా భూ పంపిణీ కానీ, బీదోళ్లకు ప్లాట్లు కానీ, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీది. కాంగ్రెస్ పార్టీ అనేది అందరి పార్టీ, కొందరి పార్టీ కాదు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత షాద్ నగర్లో కూడా నాలుగు వందల యాభై ఏడు కోట్ల తొంభై ఏడు లక్షల రూపాయలు శంకరన్న శాంక్షన్ చేపించడం జరిగింది.
గతంలో పైసలు లేకుండా పెండింగ్లో పెట్టిన పనులకు కూడా రెండు వందల ఐదు కోట్ల రూపాయలు, రెండు లక్షల రూపాయలు కూడా అది కూడా చేపించడం జరుగుతుంది. మూడవది, ఒక ఒక సంవత్సరంలో ఇప్పుడు మేము ఏవైతే సంవత్సరీకం చేస్తున్నామో మేము చేసిన అభివృద్ధి కానీ మేము చేసే అంటే వారోత్సవాలు, సంవత్సర వారోత్సవాలు చేస్తున్నాం కదా, అది చేయడానికి ఏడు వందల ముప్పై మూడు కోట్ల అరవై ఏడు లక్షల రూపాయలు ఈ నియోజకవర్గానికి రావడం జరుగుతుంది. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందు బీజేపీ వాళ్ళు పది సంవత్సరాలు యువతను మభ్యపెట్టి సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఉద్యోగాలు ఇచ్చే సంస్థలను అందరినీ ప్రైవేట్ పరం చేసిన ఘనత ఈ రోజున్న ప్రధానమంత్రిది. అంటే పది సంవత్సరాలు వాళ్ళు అధికారంలో ఉండి సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలంటే ఇరవై కోట్ల మందిని నట్టేట మోసం చేసిన ప్రభుత్వం అంటే బీజేపీ ప్రభుత్వం. అలాగే అరవై రూపాయలున్న పెట్రోల్ని నూట ఇరవై రూపాయలు చేసిన ఘనత కూడా బీజేపీదే. రైతులకు కాంగ్రెస్ పార్టీ రుణమాఫీలు చేస్తుంటే అది అవసరమా అని అడిగే party B J P party. Adani, Ambani అటువంటి వాళ్లకు కొమ్ము కాస్తున్నటువంటి బీజేపీ మోదీ ప్రభుత్వం వాళ్ళు వేల కోట్ల రూపాయలు వాళ్ళకు రుణమాఫీ చేస్తే తప్పు లేదు, కానీ కాంగ్రెస్ పార్టీ బీద రైతులకు రుణమాఫీ చేస్తే తప్పు పట్టే బీజేపీకి మాట్లాడే హక్కు ఉందా అని నేను ఈ సందర్భంగా అడుగుతున్నా.
కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు వంద కోట్లు సాయం చేయించింది మన రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో ప్రతాపాన్ని ఎమ్మెల్యే ఉన్నాం. అప్పుడు సాయం చేయించి బ్రిడ్జి కోసం చేసి first Congress party Pratap Reddy sir M L A ఉన్నప్పుడు. దాని తర్వాత ఏమైందంటే శాంక్షన్ అయిపోయినాక సాయం చెక్ చేసి అన్ని చెక్ చేసిన తర్వాత ఏమైంది, అప్పుడే కొంచెం రాజశేఖర రెడ్డి చచ్చిపోయాడు, లొల్లి తెలంగాణ మూమెంట్ వచ్చింది, లొల్లి అయిపోయింది. సరే ఐదేళ్ళు అతను గడిచిపోయింది, రోషా ఉండేది, కిరణ్ కుమార్ రెడ్డి ఉండేది, సరే అయిపోయింది, పనులు కాలే, ఆయన మొత్తంగా ఏం ఉమ్మలు జరగలే. అప్పుడు ఏమైంది, తెలుగుదేశం టీఆర్ఎస్ టీఆర్ఎస్ గవర్నమెంట్ గెలిచింది. గెలిచిన తర్వాత పదేళ్ళుగా దాని గురించి పట్టించుకున్న మానవుడు లేడు. దాంట్లో మళ్ళీ ఇప్పుడు ఐదేళ్ళు డీకే అన్న ఎంపీ ఉంది కదా, సెంట్రల్ కూడా మా నరేంద్ర మోదీ ఉన్నాడు కదా, మరి ఎందుకు చేయలేదు ఇప్పుడు బ్రిడ్జ్ వాళ్ళకు? ఈ మన ఏదైతే పాలమూరు విశ్వనాథ్ రెడ్డి ఉందో ఇంత అవగాహన ఉందా ఆయనకు? ఓ వార్డు మెంబర్ చేయలేదు, ఓ సర్పంచ్ చేయలేదు, ఓన్లీ పబ్లిక్ షో ఫ్లెక్సీలు వేయించుకోవడం, కంప్యూటర్ ఫిట్ చేసుకోము, ప్రచారం చేసుకోము, పిల్లలతో ప్రచారం చేయించుకోము, చదువుకుని పిల్లలు తీసుకొని ప్రచారం చేయించుకోము. ఏం అవగాహన ఉంది ఆయనకి ఈ మాట మాట్లాడాలి? ఒక నిజాయితీ పరుడు, ఇష్టమైన మంచి ఒక ఎమ్మెల్యే, మనసున్న మనిషి మన షాద్నగర్ ఎమ్మెల్యే ఇప్పుడు ఉన్న వీర్లపల్లి చంద్ర మీద అవాకు చవాకులు మాట్లాడుతున్నాడు. ఖబర్దార్. ఎందుకంటే ఆ రోజు కాంగ్రెస్ పార్టీ చేసింది బ్రిడ్జ్ కోసం, ఈ రోజు మళ్ళా దాని గురించి అవగాహన ఉందా మా వీర్లపల్లి శంకర్ ఎమ్మెల్యే గారే దాని గురించి మళ్ళీ దాని ముందు తీసుకోవడం జరుగుతుంది. మొన్న కోమటిరెడ్డి సార్ మంత్రి వచ్చినప్పుడు ఆరోగ్య వాళ్ళ సాగి అంటే వంద యాభై కోట్లు సాయం చేపిస్తా, ఫస్ట్ సెంట్రల్ గవర్నమెంట్ మాట్లాడి చేపిస్తా అని చెప్పాడు. చెప్పినప్పుడు వీళ్ళు ఏం చేయాలి? ఇప్పుడు ఒక మాట వీళ్ళ చేతి ఉంది కదా, నరేంద్ర మోడీ ఉంది కదా, అంటే స్టేట్ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ రెండు అనుకుంటే మూమెంట్ స్టార్ట్ అవుతుంది. వంద యాభై కోట్లు నేను ఇప్పిస్తా అని చెప్పిండు ఎవరు మన కోమటిరెడ్డి వెంకటేశ్వరరావు మంత్రివర్యులు. ఆ అన్నప్పుడు వీళ్ళ కొంచెం ఆ పేపర్ చూసి చదివి మొత్తం వేసి నీకు ఏం అవగాహన ఉందని మాట్లాడి నేను కొంచెం తెలివి ఉండాలి కదా. అప్పుడు కూడా ఫస్ట్ రాజేంద్ర చెప్పినాడు వైజంక్షన్ అప్పుడు కూడా అంటే పబ్లిక్ ఇబ్బంది కాకుండా కన్వెన్షన్ మంచిగా ఉండాలి, ఎలాంటి పబ్లిక్ మీకు ఉండాలి, పబ్లిక్ నష్టం ఉండాలి పిలుచుకొని చెప్పారు. అయితే వీళ్ళు వచ్చి మధ్యలో వచ్చి వన్ వే చేసారు, ఓన్లీ కొత్తపేట రోడ్, అది అవసరం లేదు. అది అంటే పబ్లిక్ నష్టపోయేది ఎక్కువ ఉంటుంది, ట్రాఫిక్ జామ్ అవుతుంది, మళ్ళీ లెఫ్ట్ ట్రాఫిక్ జామ్ పోవాలి, దానికి చాలా ఇబ్బంది ఉంది. కాబట్టి మేము ఎమ్మెల్యే గారు మంచి ప్రోగ్రామ్ తోటి మా రాజేంద్ర చెప్పినట్టు సీఎం గారు ప్రోగ్రామ్ జరిగింది, రిక్వెస్ట్ చేయడం జరిగింది, మంత్రి కోవిడ్తో కలిసి జరిగింది, అన్ని రకాల చేస్తున్నాము. దీనికి ఖబర్దార్ మిస్టర్ విశ్వనాథ్ రెడ్డి గారు, మీకేమైనా తెలివి తెలివితేటలు ఉంటే దీనికైనా అన్నమని తీసుకుపోయి ఇంకో వందకి వంద కోట్లు తీసుకొని రా ఫండ్, అప్పుడు మేము యాక్సెప్ట్ చేస్తాం మిమ్మల్ని.
ఆలోచన చేసి ఆ దాన్ని దృష్టిలో పెట్టుకొని చేయాలి ఏ పని చేసి. అట్లాంటిది ఇంత ఫూలిష్గా వన్ సైడ్ దాన్ని మలపడంతో ఎంత ప్రాబ్లం అవుతుందంటే లింగారెడ్డి కూడా చటంపల్లి, గుస్కలు, దర్గా, బైపాస్ వరకు, బైపాస్ కి ఈ ఊర్లన్నీ ఎంత ట్రాఫిక్ ఉంటుందో బైపాస్ కి వచ్చే ట్రాఫిక్ అంతకంటే డబుల్ ట్రాఫిక్ ఉంటుంది. దీనివల్ల మాకు మినిమం ప్రతి విషయంలో చటంపల్లికి శాంతం రావాల్సి అవసరం ఎక్కువ ఉంటుంది. వన్ కిలోమీటర్ వరకు ట్రాఫిక్ జామ్ అయి ఉండి ఉన్న ట్రాఫిక్ అంతా ఈ రోడ్ మీద పెట్టి అక్కడికి మలపడంతో అది ఏ ఆలోచనతో చేసిండ్రో, వాళ్ళ స్వార్థ రాజకీయాలకు చేసిండ్రా, దేనికోసం చేసిండ్రో అర్థం కాదు. ఒకటి. రెండోది, దాని వల్ల వాళ్ళు తీసుకున్న డిసిషన్ వల్ల శ్రీనగర్ కాలనీలో ఒక నలభై యాభై ఇండ్లు పోతుంది. అండర్ పాస్ చేయడం వల్ల అక్కడ పెద్ద హైవే లింక్ అయిన రోడ్డు చటంపల్లి రోడ్డు, ఆ పెద్ద వెహికల్ టౌన్ లో రాలేదు. రెండు, ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని వై జంక్షన్ లో శాంక్షన్ అయిన దాన్ని మేము రిక్వెస్ట్ చేసి వాళ్ళు వన్ సైడ్ మాట్లాడితే మా ఎమ్మెల్యే గారిని రిక్వెస్ట్ చేసి వినతి పత్రం వేయడం జరిగింది. ఆయన దీని విషయంలో చాలా సీరియస్ గా తీసుకొని సీఎం దాకా తీసుకెళ్ళి తీసుకెళ్ళింది ఈ సబ్జెక్ట్ తీసుకెళ్ళి దీన్ని వై జంక్షన్ చేయిస్తాను అని చెప్పేసి మాట ఇవ్వడం జరిగింది మాకు. ఇట్లాంటి మంచి నిర్ణయం తీసుకున్న ఎమ్మెల్యే గారి గురించి ఆయన మాట్లాడడం ఏంటి నాకు అర్థం కాదు. ఒకటి. రెండోది, ఈ విషయంలో వై జంక్షన్ అనేది ఫస్ట్ శాంక్షన్ అయింది కూడా వై జంక్షన్ శాంక్షన్ అయింది. దాన్ని వన్ సైడ్ మళ్ళీ అందరికి ఇబ్బందికరంగా చేసింది దాన్ని.